నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ పట్టణంలోని షాషాబ్ గుట్ట వద్ద గుల్జార్ హౌస్ ఉమెన్స్ క్లాతింగ్ డిజైనర్స్ మరియు ఫ్యాన్సీ వేర్ షాప్ ప్రారంభోత్సవంలో పాల్గొని యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేసిన దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి, రహీముద్దీన్ ఆదిల్ సైఫుద్దీన్ ఆయాన్ను డాక్టర్ సిరోజుద్దీన్ అజీం ఆయా గ్రామ అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
जरा टिप।
गाना बंद करो।
बेटा, गाना बंद करो, गाना बंद करो।
सब भी यहाँ शादापुर वाले भी यहाँ सबको आके विजिट करना। Thank you.
आज गुलजार हाउस शाशागुट्टा पे बहुत बहुत ही अच्छी तरीके से ओपनिंग हुई है जीएमआर साहब के हाथों से। यहाँ पे हमारे पास बहुत बेहतरीन ऑफर्स लेके आने वाले हैं। इंशाअल्लाह ऐसा महबूब नगर में कोई भी ऐसे ऑफर्स नहीं लेके आए होंगे। क्वालिटी प्रोडक्ट्स हमारा वही एक एम है। और इंशाअल्लाह हमारे पास पाकिस्तानी सूट्स, कॉर्ड सेट्स, ड्रेस मटेरियल और रजवाड़ी कई किस्म के आपको ड्रेसेस मिल जाएंगे।
वबरकातुहू। आज शाशा गुट्टा मेन रोड पे अल्हम्दुलिल्लाह गुलजार हाउस का बड़े ही शानदार अंदाज में ये ओपनिंग हुई है और हमारे जीएमआर साहब के हाथों में मैं उनका बहुत बहुत शुक्रिया अदा करता हूँ। और हमारे पास बेहतरीन किस्म के रेडीमेड सूट्स एंड मटेरियल्स, रजवाड़ी और बेहतरीन किस्म के सूट्स मौजूद है। आइए और बेहतरीन ऑफर्स भी रखे हुए हैं हमारे माँ और बहनों के लिए, स्पेशली महबूब नगर की अवाम के लिए। आइए और इसका इस्तेफादा उठाइए। शुक्रिया।
ముందుగా నేను ఈ షాప్ ఓనర్ డాక్టర్ సిరాజుద్దీన్ గారికి, వాళ్ళ అబ్బాయిలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఈరోజు షాషాగుట్టలో మెయిన్ రోడ్ పైన మా నేత, మా లీడర్ జిఎంఆర్ గారు, దేవరకద్ర శాసనసభ్యులు ఇక్కడ రావడం జరిగింది. గుల్జార్ హౌస్ ఓపెనింగ్కి వారిని వచ్చినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. ఇక్కడ గుల్జార్ హౌస్లో మీకు ఎటువంటి డ్రెస్ రెడీమేడ్ ఐటమ్స్, ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ దొరుకుతున్నాయి. మేము మీ అందరికీ, ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ ప్రజలకి, ఇక్కడ ఉన్న మా అన్న తమ్ముళ్ళకి కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, మీ అందరికీ మా తరపున మీకు ఎల్లప్పుడూ సహాయం చేస్తూ, మీకు ఎల్లప్పుడూ డ్రెస్ మెటీరియల్ మంచిగా మీ వరకు చేరేందుకు మేము మా సహా సహకార్యాలు ఉంటాయి. ధన్యవాదాలు.